హలో అండి, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటని కూడా క్లిక్ చేయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోయే గోరింటాకునైతే ఇవాళ మనం ప్రిపేర్ చేసేసుకుందాము. చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ మనకు అప్పటికప్పుడు గోరింటాకు అవసరం పడ్డప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుందండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఎర్రగా పండుతుందని. చాలా చాలా బాగుంటది. మీరు కూడా ఇట్లా డిజైన్లో కానీ ఇలా ఫింగర్స్కి కానీ కావాలి అనుకున్నప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటది, ఎర్రగా కూడా కనిపిస్తుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే కొద్దిగా చింతపండుని తీసుకోవాలి, రెండు మూడు లవంగాలు, సోంపు వన్ స్పూన్ వరకు తీసుకోవాలి. వన్ స్పూన్ సోంపు ఇంకా రెండు స్పూన్ల వరకు టీ పౌడర్ని కూడా యాడ్ చేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు మరిగించిన తర్వాత మనకు వాటర్ కన్సిస్టెన్సీ కొద్దిగా వచ్చేంత వరకు మరిగించుకొని చల్లార్చి వడకట్టుకున్న తర్వాత మనము కొద్ది కొద్దిగా కుంకుమను వేసుకుంటూ కలుపుకోవాలి. కుంకుమ చిక్కగా కలుపుకోవాలండి, లేకపోతే మనకు డిజైన్ సరిగా రాదు. డిజైన్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనము కొంచెం కుంకుమను చిక్కగానే యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఫాస్ట్గా ఎర్రగా కూడా పండుతుంది. ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చిందనమాట ఈ టిప్ అయితే. మీరు కూడా యూస్ చేసుకోండి, చాలా బాగుంటది. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ వెళ్ళినప్పుడు పిల్లలకి కానీ ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయిపోతుంది. బాగా కూడా కనిపిస్తుంది అనమాట. డిజైన్స్ కానీ మనకి నార్మల్గా ఫింగర్స్కి కానీ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పారాణి లాగా కూడా పెట్టుకోవచ్చు, కాళ్ళకు కూడా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటది, ఎర్రగా కూడా కనిపిస్తుంది. నేనైతే ఇట్లా ట్రై చేసిన అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్కి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much.